అందరికీ నమస్కారం. ఈ రోజున మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ktr గారు, harishrao గారు, అదేవిధంగా మా జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకత్వం, నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరం కూడా khammam జిల్లా పార్లమెంటరీ పార్లమెంటు సమీక్ష చేసుకోవటం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా కనుక చూసినట్టయితే గత పది సంవత్సరాల నుంచి రాష్ట్రాన్ని అన్ని విధాలు కూడా అభివృద్ధి చేసి ఎప్పుడు లేని విధంగా భారతదేశంలో తెలంగాణ పటాన్ని సంక్షేమంలో అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయినటువంటి మా నాయకుడు kcr గారికి మాకందరికి కూడా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తీర్పుని గౌరవిస్తూ ఏ విధంగానైతే khammam జిల్లాని తెలంగాణతో పాటుగా khammam జిల్లాను కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది. నేను ఒక తెలంగాణ రైతు బిడ్డగా తెలంగాణ కష్టాలు కళ్ళారా చూసినటువంటి వాడిని. తాగునీరు లేక, సాగునీరు లేక, గ్రామ అభివృద్ధి లేక, పట్టణ అభివృద్ధి లేక, కరెంటు లేక, ఎరువులు లేక ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని కళ్ళారా చూసినటువంటి వాడిని. గత పది సంవత్సరాల నుంచి అన్ని విధాలు కూడా ఆదుకున్నా, అన్ని విధాలు అభివృద్ధి చేసినా ఒక పక్కన ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూనే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం. మీరు గ్యారంటీలు ఇచ్చారు, హామీలు ఇచ్చారు మేనిఫెస్టోలో. మీరు ఇచ్చినటువంటి గ్యారంటీల్ని మీకు మీరే ఉలిక్కిపడి ముప్పై రోజులు కాలేదు, నలభై రోజులు కాలేదు, అప్పుడే మమ్మల్ని అడుగుతున్నారు అనే మాటలు మీ మంత్రివర్యులు మాట్లాడుతున్నారు. చెప్పింది మీరు. మీరేం చెప్పారు? డిసెంబరు నైన్త్ నుంచి మీరు పెన్షన్ తీసుకోవద్దు, పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు వేస్తామని చెప్పింది మీరు. రైతు బంధు పదివేలు కాదు పదిహేను వేలు వేస్తాం, మీరు ఆగండి అని చెప్పింది మీరు. ప్రతి ఇంటికి కరెంట్ ఇస్తాం, ఇబ్బంది లేదని చెప్పింది మీరు. మీరు మీరు చెప్పిన దాన్నే గుర్తు చేస్తున్నాం. మీరు చెప్పిన దాన్ని మీరు గుర్తు చేస్తే మీరు ఉలిక్కి పడుతున్నారు.
ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే అతి త్వరలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. వీళ్ళు పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన దాకా అప్లికేషన్ లేని మాట చెప్పి పార్లమెంట్ ఎన్నికలు రాగానే ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిందని కూడా అని దాన్ని అడ్డు పెట్టుకొని మీరు పోవాలని అనుకుంటున్నారు. నేను రాష్ట్ర ప్రజలు ఒకటే కోరుకుంటున్నా, వారే చెప్పిన ప్రతి మాటను కూడా పార్లమెంట్కి ఎన్నికల ముందే ప్రజలు ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలంగాణ ప్రజానీకాన్ని కోరుకుంటున్నా. అంతేకాకుండా మరి తెలంగాణ వచ్చిన తర్వాత పార్లమెంట్ సాక్షి కనుక చూసినట్టయితే ఈ రెండు కేంద్ర ప్రభు కేంద్ర కేంద్రంలో ఎక్కువ సార్లు అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ మీరే పాలించిండ్రు. మీరు పాలించినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి మీరు చేసిందంటూ ఏం లేదు. అంతెందుకు, తెలంగాణ సాధించుకున్న తర్వాత కనీసం తెలంగాణ గొంతుని పార్లమెంట్లే కేవలం brs పార్టీ తరఫున మీరే అటు రాజ్యసభలో లోక్సభలో తెలంగాణ సమస్యల మీద, తెలంగాణకి రావాల్సినటువంటి నిధుల మీద మేమే మాట్లాడని చెప్తే మీరెవరు కూడా పార్లమెంట్లో ఏ రోజు కూడా గొంతెప్పలే. అంతేకాదు, ఇవాళ పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో మేము ఎన్నైతే క్వశ్చన్స్ వేసామో ఇవాళ మీ దానికి రికార్డు ఉంది. మీరు ఈ రికార్డు చూడండి. ప్రతి సమస్యని పార్లమెంట్లో లేవనెత్తిన లేవనెత్తిన ఘనత brs పార్టీ పార్లమెంటు మెంబర్లది. అటు రాజ్యసభలు కానీ ఇటు లోక్సభలు కానీ మీరు మెంబర్లుగా ఉండి కూడా మరి ఏ రోజును కూడా పార్లమెంట్లో పార్లమెంటు మెంబర్లుగా ఉండి ఒకళ్ళు కేంద్రంలో అధికారంలో ఉండరు, ఇంకొకళ్ళు కేంద్రంలో ప్రతిపక్షంగా ఉన్నారు, అపోజిషన్ లీడర్లుగా ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ సమస్యల్ని ఏ రోజు కూడా పార్లమెంట్లో పట్టించుకోలేదు. అందుకనే నేను కోరుకునేది తెలంగాణ ప్రజల్ని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ గొంతు పార్లమెంట్లో వినిపించాలంటే, తెలంగాణ సమస్యల మీద పోరాడాలంటే, తెలంగాణ ప్రజల తరపున పార్లమెంట్ని స్తంభింపజేయాలా, సమస్యలని కాపాడాలా, సమస్యల్ని మొత్తం కూడా దేశ దృష్టికి తీసుకురావాలంటే రాబోయే టైంలో తప్పకుండా కూడా మా యొక్క brs పార్టీ తరఫున మా నాయకుడు kcr గారు ఎవరిని పెట్టినా కూడా పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్ మెంబర్లు అందరూ కూడా మీరు గెలిపించుకుంటే రేపు తెలంగాణలో తెలంగాణ గొంతు వినిపించే అవకాశం ఉంటుందని తెలంగాణ ప్రజానీకాన్ని అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా khammam జిల్లా ప్రజలు కూడా పోయినసారి మేము తెలంగాణ వచ్చిన తర్వాత ఎప్పుడు ఒక్కొక్కళ్ళనే గెలిపించిండ్రు. అయినా కూడా పార్లమెంట్ మెంబర్గా వచ్చినప్పుడు బ్రహ్మాండంగా మంచి మెజార్టీతోని మీరు గెలిపించారు. ఒక పార్లమెంటే కాకుండా లోకల్ బాడీ ఎన్నికల్లో అన్ని ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున khammam khammam జిల్లా తరఫున khammam ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించారు. అదేవిధంగా రాబోయే టైంలో కూడా తప్పకుండా కూడా మీరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు khammam లోక్సభ నియోజకవర్గంలోని ఏడు సెగ్మెంట్లు, ఏడు నియోజకవర్గాలలో నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యమైన కార్యకర్తలందరూ కూడా ఇప్పటి వరకు జరిగిన సమావే సమీక్ష సమావేశాల కంటే కూడా ఈ నియోజకవర్గానికి అత్యధికంగా దాదాపు తొమ్మిది వందల మంది హాజరయ్యారు. వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరం కూడా కష్టపడి ఎట్లా అయితే పోయిన ఎన్నికల్లో కష్టపడినప్పటికి కూడా ప్రతి ఒక్కరం కష్టపడినప్పుడు కూడా జనం నాడి కను కనుక్కోలేకపోయినప్పటికీ ఇప్పటికీ నలభై రోజుల్లో ప్రజల్లో వచ్చిన మార్పు ఏమీ చేయలేరు అనేది ప్రజలు నిస్సహాయతో నిస్సత్వతలో ఉన్నారు. ఓటేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా భరించాల్సిందే అని, ఐదు సంవత్సరాలు భరించాల్సిందే అనే దాంట్లో ఉన్నప్పటికీ ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో khammam జిల్లా khammam లోక్సభ నుంచి మేమందరం ప్రజాప్రతినిధులందరూ కూడా ఏడు శాసనసభ సభ్యులు అందరం కలిసి కూడా ఓడిపోయిన మా ఉన్న ఉన్న కమిటీ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని అందరం కలిసి కూడా మా అన్న namnamanageshwarrao గారిని ప్రతిపాదించడం జరిగింది. వారిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించుకునే విధంగా ఏడు నియోజకవర్గాల ప్రజలు ఏడు నియోజకవర్గాల ప్రజలు కూడా సంసిద్ధతగా ఉన్నారు. ఇక మిగిలింది ఇక్కడ ఉన్నటువంటి జ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ktr గారు, harishrao గారు ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్ సారాంశం ఇదంతా కూడా గౌరవనీయులు పెద్దలు kcr గారి దృష్టిలో తీసుకెళ్ళి అక్కడి నుంచి ఆశీర్వాదం పొందడమే తర్వాయి. మొన్న చేవెళ్లలో రంజిత్ రెడ్డి గారిని ఎట్లయితే ప్రజలు కోరుకున్నారో ఈరోజు వచ్చిన ప్రజలు కూడా ముక్త కంఠంతో నామా గారిని అందరూ కలిసి కట్టకలిసి కలిసి కట్టకలిసిగా కోరుకున్నాం. ఇది బ్రహ్మాండంగా జరిగి తీరుతుంది. ఏ అలివిగాని హామీలు దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. వంద రోజుల్లోనే పదమూడు హామీలు నెరవేర్చాలి. దాదాపు ఇప్పటికీ ముప్పై తొమ్మిది రోజులు అయిపోయింది, నలభై రోజులు కావస్తుంది. ఇంకా అరవై రోజుల తర్వాత నెక్స్ట్ మంత్ ఎప్పటికో ఎలక్షన్ కోడ్ వస్తే ఆ కోడ్ను చూపించేసి ఎలక్షన్ అయిపోయేదాకా కూడా టైం పాస్ చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఇవన్నీ ప్రజల్లోకి తెలియజెప్పే విధమే ఈరోజు సమీక్ష సమావేశం బ్రహ్మాండంగా జరిగింది. ప్రజలు కూడా అవే చెప్పారు, దాన్ని మేము సహించమని. నిజానికి కూడా చిత్తశుద్ధి ఉంటే సంక్షేమ పథకాలు కానీ, స్కీమ్స్ కానీ, పెన్షన్లు కానీ ఏవైనా ఇవ్వాలంటే ఇప్పటిదాకా ఉన్నది కూడా ప్రభుత్వమే కదా, ఇప్పటిదాకా పాలించింది ప్రభుత్వమే కదా, అధికారులే కదా. ఈ లిస్టు ప్రకారం రెండు వేలు మేము ఇచ్చిన స్కీమ్ని మీరు నాలుగు వేలు అనౌన్స్ చేశారు, అది ఇవ్వచ్చు కదా. తర్వాత మీరు రేషన్ కార్డులు కానీ అప్లికేషన్లు కానీ ప్రాసెస్ చేసుకొని కంటిన్యూ తర్వాత చేసుకోవచ్చు. ఇవి పెంచే విధంగా చేయకుండా తాత్సారం చేసే విధంగా దరఖాస్తుల రూపేణా ఎన్నికల కోడ్ వచ్చేదాకా టైంపాస్ చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా కూడా పదిహేడు పదిహేడు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా పదహారుకు పదహారు గెలిచే విధంగా brs పార్టీని, kcr గారిని ఆశీర్వదించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఒక్కసారి kcr గారు ముఖ్యమంత్రిగా లేరు అని ప్రజలు చూసేసరికే ఆలోచనలు పడ్డారు. ఇప్పుడన్నా ఖచ్చితంగా మనం కారు గుర్తుపై ఓటేసి brs పార్టీని కాపాడుకోవాలని కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, రైతులు, ఓటర్స్ అందరూ ముఖ్య ముక్త కంఠంతో చూస్తున్నారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తెలంగాణలో నిజంగా కూడా లోక్సభలో నామా అన్న ప్రతిసారి లోక్సభలో మన బాణి వాణి తెలంగాణను వినిపించేది కూడా అన్ననే. ఇక్కడ లెక్క కూడా ఉంది, అత్యధిక సార్లు కూడా తెలంగాణ గురించి కొట్లాడింది లోక్సభలోనైనా రాజ్యసభలోనైనా brs పార్టీ మాత్రమే. ఇది ప్రజలందరికీ కూడా తెలుసు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో నామా గారిని బ్రహ్మాండమైన గెలుపుతో గెలిపిస్తారని చెప్పేసి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి వారందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ kcr గారి ఆశీర్వాదం, kcr గారు ఎలా నిర్ణయం తీసుకుంటే khammam జిల్లా పార్టీ అంతా కూడా ఒక యూనిటీతో, ఒక క్రమ క్రమశిక్షణతో ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి khammam పార్లమెంటుకు సంబంధించినటువంటి ఓటమి తర్వాత సమీక్ష సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఎక్కడైతే ఆ గ్యాప్ ఉందో ఆ గ్యాప్నంతా కూడా సమీక్షించుకొని పూర్తి స్థాయిలో రేపు వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికలో విజయమే లక్ష్యంగా ముందుకు పోవాలని చెప్పేసి మా నాయకుడి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు పూర్తి స్థాయిలో సమీక్షించుకున్న తర్వాత ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం. గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తరుపుకున్నట్టుగా ఈ ప్రభుత్వ పెద్దల తీరు కనిపిస్తూ ఉంది మాకు చూస్తూ ఉంటే.
నిజంగా సిగ్గనిపిస్తూ ఉంది. వీళ్ళు ఎన్నికల టైంలో మాట్లాడినటువంటి మాటలు, పెద్దమ్మ పింఛన్ ఎంత వస్తూ ఉంది, రెండు వేల, రేపు మేము వస్తే రేపు తొమ్మిదో తారీఖు నాలుగు వేలు ఇస్తా అన్నటువంటి మాటలు. అట్లాగే లక్ష రూపాయలు ఎవరైతే రుణమాఫీ అయ్యిందో వాళ్ళు వెంటనే వెళ్ళి బ్యాంకులో రెండు లక్షలు తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తామని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు. రైతులకు తొమ్మిదో తేదీన రైతు బంధు కాంగ్రెస్ పార్టీ రేపు తొమ్మిదో తారీఖున పదిహేను వేలు ఇస్తుందని చెప్పినటువంటి మాటలు. ఈరోజు తొమ్మిదో తారీఖు నెల అయింది, ఈ రోజుకు దిక్కు లేదు మొక్కు లేదు. అవి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఇచ్చినటువంటి మాటలు మీరు ఇచ్చినటువంటి డేట్లు దాటిపోతూ ఉన్నాయి, ఈ రోజుకి నెల అయిపోతూ ఉంది, మరి ఎక్కడికి పోయింది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఆ రుణమాఫీకి సంబంధించినటువంటిది, అదేవిధంగా రైతు బంధుకు సంబంధించినటువంటిది మీ మాటల్లో తేలిపోతూ ఉంది. ప్రజాపాలన పేరుతోని, అప్లికేషన్ల పేరుతోని ఇవాళ రోడ్ల మీద పడతా ఉన్నాయి. అది ఎటుపోతా ఉన్నాయి, ఏమైతా ఉంది, పని మీద చిత్తశుద్ధి లేదు, మాటలు మొత్తానికైతే కోటలు దాటుతూ ఉన్నాయి. రోడ్ల మీద దరఖాస్తులు పోతా ఉన్నాయి, కింద పడిపోతా ఉన్నాయి, ప్రజలందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు. అవి మేము అడిగితే మాకు సమయం కావాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మాకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు సమయం ఇవ్వాలి, కొత్త ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి. కానీ మీరు ఇచ్చినటువంటి మాటలు దాటిపోతా ఉన్నాయి కనుక గుర్తు చేస్తే మీకు ఉలికిపాటు ఎందుకు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం మేము. తప్పకుండా ఇప్పటికైనా కానీ మరి చిత్తశుద్ధితో మీరు ఇచ్చినటువంటి మరి ఆరు హామీలు కావు, నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. మరి ప్రజల పక్షాన ప్రశ్నిస్తే మరి మీకు ఆ ఉలికిపాటు ఎందుకు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ తప్పకుండా ప్రజలను ఒకటే కోరుతా ఉన్నాం, khammam జిల్లాకు సంబంధించి, ఉమ్మడి khammam జిల్లాకు సంబంధించి మరి మీ తీర్పును గౌరవిస్తూనే ఉమ్మడి khammam జిల్లాలో ఎన్నడూ ఎప్పుడు జరగనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరిగినటువంటి విషయాల్ని మళ్ళొకసారి మీరందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా మరి తెలంగాణ గొంతుగా మరి khammam జిల్లాకు సంబంధించినటువంటి అనేక అంశాల మీద పెద్ద ఎత్తున మాట్లాడినటువంటి మన నాయకుడు మరి namnamanageshwarrao గారిని మళ్ళొకసారి మీరు అవకాశం ఇవ్వాలి తప్పకుండా. మరి భవిష్యత్తులో మళ్ళీ మరి మీకు మాకు ప్రతిపక్ష బాధ్యత ఏదైతే అప్పచెప్పారో తప్పకుండా మేము వందకు వంద శాతం ప్రజల పక్షాన మరి మీ తరపున మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరి తప్పకుండా పార్లమెంటరీ పార్టీ ఏదైతే ఉందో సమీక్షలో మరి మేమంతా కూడా ఏకగ్రీవంగా మరి namnamanageshwarrao గారిని మరి మళ్ళీ అవకాశం ఇవ్వాలని చెప్పేసి అధ్యక్షుల వారి ముందు పెట్టడం జరిగింది. తప్పకుండా మీరందరూ కూడా మరి మళ్ళొకసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. khammam పార్లమెంటు సమీక్ష అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున నాయకులందరూ కూడా హాజరై జరిగిన లోపాలని సమీక్షించుకొని భవిష్యత్తులో నిర్మాణపరంగా గ్రామ కమిటీలని, మండల కమిటీలని, జిల్లా స్థాయి వరకు నిర్మాణం ఏ రకంగా ఉండాలనో నాయకుల యొక్క సూచనలు, సలహాలను తీసుకొని విమర్శ, ఆత్మవిమర్శ చేసుకొని ఒక మంచి వాతావరణంలో khammam పార్లమెంట్ సమీక్ష సమావేశం జరగటం జరిగింది. ఇందాక పెద్దలందరూ చెప్పినట్టుగా ఇప్పటివరకు జరిగిన అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల కంటే పెద్ద సంఖ్యలో హైదరాబాద్కు దూరమైన నాయకత్వం యావత్తు తరలిరావటం జరిగింది. అందరి ఆకాంక్ష khammam జిల్లా తెలంగాణతో పాటు అభివృద్ధి జరిగిన ప్రజలు ఎందుకు trs ని ఆదరించలేదో సమీక్షించుకొని రేపు జరగబోతున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఐకమత్యంగా నాయకత్వం అంతా కూడా కలిసి పనిచేసి కింద స్థాయి నాయకుల కార్యకర్తల యొక్క అభిప్రాయం ముఖ్యమంత్రి గారికి నివేదించి namnamanageshwarrao గారిని తిరిగి అభ్యర్థిగా నిలపాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతూ ఈరోజు khammam పార్లమెంటరీ సమీక్షలో యావత్ నాయకత్వం ముక్తకంఠంతో చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ప్రజల పక్షాన మాకు ఇచ్చిన బాధ్యతని నెరవేరుస్తూ ప్రజాక్షేత్రంలో మేమెవరూ కూడా ఐదర పడేవాళ్ళం కాదు. గెలుపోవటంను కూడా సమాజంగానే తీసుకుని సా రెండింటిని కూడా స్వీకరించి ప్రజా జీవితంలో తప్పనిసరిగా ప్రజల తరపున పోరాడే ఒక మనోధైర్యాన్ని ఈ సమావేశం యావత్తు నాయకత్వం కార్యకర్తలను ఒక ప్రతిజ్ఞగా తీసుకొని ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందో మరి కొంత వాటికి టైం ఇస్తూనే మరి ఎన్నికల కోడ్ పేరుతో వాయిదా వేయకుండా ఈ కాలయాపనకు మంత్రివర్గం యొక్క ఉపసంఘాన్ని వేసి మరి అది సమీక్షల పేరుతో ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు జరుపుతామని చెప్పి ప్రజల్లో కూడా అనుమానం ఉంది. తప్పనిసరిగా ఇవన్నీ సమస్యల్ని టైం ఇస్తూనే ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూనే ప్రజల తరపున అందరం కూడా ఐక్యంగా పోరాడి khammam పార్లమెంటు స్థానంలో పోయినసారి కూడా జిల్లాలో khammam పార్లమెంటు పరిధిలో ఇదే రకమైన ఫలితాలు వచ్చినాయి. అయినప్పటికీ పార్లమెంట్ ఎన్నికల్లో నామా గారిని ప్రజలు పెద్ద ఎత్తున దీవించారు. రేపు తప్పనిసరిగా అదే రకమైన విశ్వాసం మా అందరికి ఉంది. ఇప్పటికే ప్రజల్లో మార్పు కనపడుతుంది. మేము ఎందుకు ఓడిపోయాం, ప్రజలు ఎందుకు ఓటేయలేదో క్షేత్రస్థాయిలో సమీక్షించి తప్పనిసరిగా తిరిగి khammam పార్లమెంట్లో నామా గారిని అఖండ మెజార్టీతో గెలిపించేందుకు ప్రజల సహకారం, నాయకులు సమిష్టిగా పనిచేసే దానికోసం ఈరోజు khammam పార్లమెంట్ సమీక్ష ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ మరి ఇక్కడికి హాజరైన నాయకత్వానికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. పెద్దలు brs పార్లమెంటరీ పార్టీ నాయకులు namnamanageshwarrao గారు, అలాగే మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకటవీరయ్య గారు, రేగా గారు, మెచ్చా గారు, వనమ గారు, మదన్ లాల్ గారు, కొండబాల కోటేశ్వరరావు గారు, అలాగే మన రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు. ఇవాళ parliament Lok Sabha parliament B R S review జరిగింది. ఆ రివ్యూలో ktr గారు, harishrao గారు మరియు మిగతా పెద్దలందరూ పాల్గొన్నారు. ప్రతిరోజు కూడా ఒక పార్లమెంటు స్థాయిలో సమీక్ష జరుగుతున్న ధర్మిలా khammam పార్లమెంటు కూడా మరి వచ్చే ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని పార్టీని సమాయత్తం చేయడం కోసం జరిగిన సమావేశం చాలా ఫ్రూట్ఫుల్గా జరిగింది. మొన్న కే కే ktr గారు అన్నట్లు brs పార్టీ పార్లమెంట్లో ఎందుకు ఉండాలి అనేది చాలా క్లారిటీగా, ఎందుకంటే brs పార్టీయే తెలంగాణకి బలం, గళం, దళం అని చెప్పి ఏదైతే మాట అన్నారో అది నూటికి నూరు శాతం namnamanageshwarrao గారి రూపంలో గత ఐదు సంవత్సరాలు brs పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా వారు brs గళాన్ని, తెలంగాణ గళాన్ని మరి బలంగా వినిపించిన వ్యక్తి. అలాంటి మరి ఎంపీగా ఉన్న namnamanageshwarrao గారి అభ్యర్థిత్వాన్ని మేమందరం కూడా ఏడు నియోజకవర్గాల మరి ఇన్ఛార్జీలు అలాగే క్యాడర్ అందరం కూడా యునానిమస్గా మళ్ళీ వాళ్ళని తిరిగి అభ్యర్థిత్వాన్ని ప్రకటించాలని చెప్పి అధ్యక్షుడిని కోరుతూ వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి కూడా విన్నవించడం జరిగింది. తప్పకుండా మాకు బలమైన నమ్మకం ఉంది, పార్టీ రీబౌన్స్ బౌన్స్ బ్యాక్ అవుతుంది. khammam జిల్లాలో బౌన్సింగ్ బ్యాక్ అనేది ఒక ప్రక్రియ, అది మళ్ళీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో జరుగుద్ది అని చెప్పి మేము బలంగా భావిస్తూ ఉన్నాం. namnamanageshwarrao గారు రెండు వేల పంతొమ్మిదిలో వారు పోటీ చేసినప్పుడు, అంతకుముందు కూడా మాకు brs పార్టీకి trs పార్టీగా ఉన్నప్పుడు మాకు ప్రతికూల ఫలితాలే వచ్చినా పార్లమెంట్ ఎలక్షన్ వచ్చేటప్పటికి పుంజుకోవడం జరిగింది. తప్పకుండా అదే స్థాయిలో ఇప్పుడు మేమందరం కూడా మళ్ళీ గ్రాస్ రూట్ లెవెల్ నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి అందరం కూడా సమాయత్తం అవటానికి ఈరోజు ఈ సమావేశం డెఫినెట్గా ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా అధిష్టానం kcr గారు, ktr గారు కింద నాయకత్వానికి చాలా ఒక బలమైన ఇన్సూరెన్స్ క్యాడర్ని కాపాడుకుంటానికి చేయబోయే ప్రక్రియతో సహా తప్పకుండా మనం పోరాడాల్సిన సమయం ఇది కాబట్టి, పోరాటం మనం కొత్తది కాదు కాబట్టి, ఒక పోరాడిన నేపథ్యం ఉన్న పార్టీ నుంచి మనం అందరం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాం కాబట్టి దానికోసం సిద్ధం కావాల్సిన అవసరాన్ని క్యాడర్కి ప్రస్ఫుటంగా చెప్పడం జరిగింది. ఇది అయిన తర్వాత kcr గారి నాయకత్వంలో కానీ లేదా మరి ఇతర పెద్దల నాయకత్వంలో కానీ నియోజకవర్గ స్థాయి మరి సమావేశాలను కూడా నిర్వహించుకుంటాం.
డెఫినెట్గా ఒక విషయం క్లారిటీగా చెప్తా ఉన్నాం, వచ్చే పార్లమెంట్ khammam పార్లమెంట్ ఎన్నికలు brs పార్టీకి మళ్ళీ తిరిగి పునర్వైభవం తీసుకురావడానికి khammam పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నిక రేపు ఉదాహరణ కాబోతా ఉందని చెప్పి ఘంటాపదంగా చెప్తూ namnamanageshwarrao గారిని మంచి మెజారిటీతో గెలిపించుకోవడానికి మేమందరం కూడా కృషి చేస్తాం. ప్రజల యొక్క ఆకాంక్షలు వేరే విధంగా ఉండిని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజలు బలంగా నమ్మారు. బలంగా ప్రధాన ప్రతిపక్షంగా మేము మా బాధ్యత వాళ్ళు ఇచ్చిన హామీలను వాళ్ళు నెరవేర్చే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా brs పార్టీకి ఉంది. అది చేస్తూ ఈ పార్లమెంటు ఎన్నికలను కూడా మేము బ్రహ్మాండంగా ఎదుర్కొంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై kcr.